Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I am a magnet for all success. Universe కూడా బ్లెస్ చేస్తుంది. ఫ్లేమ్ ఎనర్జికల్లీ హై అవుతుంది, చూసారా? Like this. Yes, thank you universe, thank you, thank you. ఈరోజు మన టాపిక్ కూడా universe గురించే. ఏంటి మేడం ఏదో గీసుకొని కూర్చున్నారు అంటారా? <laughs> ఎస్, అసలు universe అంటే ఏంటి, అది అసలు ఎలా వర్క్ చేస్తుంది మన గురించి, మన కోసం ఎలా ఉంటుంది అనేది ఈరోజు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం అనుకున్నాను. ఈ ఎగ్జాంపుల్ చూసిన తర్వాత మీలో చాలామందికి మార్పు అనేది వస్తుంది. ఎవరైతే బర్డెన్ ఫీల్ అవుతున్నారో, ఎవరైతే మెంటల్గా స్ట్రెస్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ చిన్న సింపుల్ చిన్న మ్యాటరే అర్థమయ్యేలాగా చెప్దాం అనుకుంటున్నాను. మార్పు రావడం గురించే, మార్పు రావాలనే నేను చెప్దామని ట్రై చేస్తున్నాను. ఇది ఇంతకుముందు ఎవరైనా చెప్పున్నారా నాకైతే తెలీదు, కానీ నేను చెప్తాను. ఒకవేళ చెప్పున్నా నేను చెప్తాను, ఎందుకంటే నా వీడియోస్ చూసిన వాళ్ళు అర్థం చేసుకోవడానికి ఏంటి universe అంటే ఏంటి, అసలు ఏంటి, అసలు ఏం చేస్తుంది, దాన్ని బట్టి మనం ఎలా మనల్ని మనం మార్చుకోవాలి అనేది కొంతమంది అయినా అర్థం చేసుకొని వాళ్ళని వాళ్ళు మార్చుకొని వాళ్ళ లైఫ్లో ముందుకెళ్తారు అనే ఒక ఉద్దేశంతోనే ఈ టాపిక్ ఈరోజు నేను చెప్దాం అనుకుంటున్నాను. అకార్డింగ్ టు science, సైంటిఫికల్లీ అసలు universe మనకి ఎలా వర్క్ అవుతుంది, వర్క్ చేస్తుందని కొంచెం సింపుల్గా నేను చెప్దాం అనుకుంటా ఉన్నాను. సో ఇక్కడ ఈరోజు టాపిక్స్ ఏంటి, universe మనకి ఎలా వర్క్ అవుతుంది, ఎలా వర్క్ చేస్తుంది అనేది చెప్తాను. అండ్ ఆల్సో ఈరోజు third party remove ఒక చిన్న స్పెల్ అనేది ఇస్తాను. ఆ స్పెల్కి మీరు ట్రై చేయండి, third party remove spell. Okay, అది ట్రై చేయండి. And end of the video మనం జూన్ స్టార్ట్ అయిపోయింది, మనం ఇంకా జూన్ ఎలా ఉండబోతుంది అనేది చూడలేదు. సో ఈరోజు థర్డ్ June మంత్ మనకి ఏం మార్పులు తీసుకొస్తూ ఉంది, ఏం చేంజెస్ వస్తాయి అనేది చూద్దాం అనుకుంటున్నాను. సో ఇది మన వీడియో ఈరోజు కంటెంట్. సో వెళ్ళిపోదాం చకాచక్. ఓకే ఓకే సరే వెళ్ళిపోదాం టాపిక్లోకి. ఏంటి what is universe? అసలు లెగిస్తే universe చూస్తుంది, లెగిస్తే universe వింటుంది అని అంటారు, మీరు ఒక universe పిచ్చోళ్ళు అని అంటారు. It is a science actually, అది science అనమాట. అకార్డింగ్ టు science universe ఎలా వర్క్ అవుతుంది, మనకు ఎలా వర్క్ చేస్తుంది మన కోసం అనేది సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. సో universe అనేది ఒక మిర్రర్, లైక్ ఇది ఒక మిర్రర్.
మీరు universe అంటే మీరు మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకున్నప్పుడు మీరు నవ్వుతూ మీరు మిమ్మల్ని అద్దంలో చూసుకుంటే అది కూడా నవ్వినట్టుగా రిఫ్లెక్షన్ అనేది ఇస్తుంది. అద్దంలో ఏం కనబడుతుంది? మనం నవ్వుతున్నట్టు చూస్తే ఆ రిఫ్లెక్షన్ మనకి నవ్వుతున్నట్టుగా మనకు మనం కనబడతాం. ఇక్కడ మీరు సాడ్గా బాధగా ఉండి మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుంటే మీకు రిటర్న్ ఏమొస్తుంది? బాధ వస్తుంది. మిర్రర్ కదా, మిర్రర్ మనం ఏమి ఇస్తామో అది మనకి ఇస్తుంది. మనం ఏం చూపిస్తాం మిర్రర్లో, మనం ఏం చూసుకుని నవ్వుతూ బాగా అందంగా రెడీ అయ్యి అందంగా ఉంటే మనం అందంగా కనిపిస్తాం. అదే సాడ్గా బాధలో ఉండి బాధగా మనల్ని మనం చూసుకుంటే ఏడుస్తున్నట్టు ఎలాగో చూసుకుంటే అది ఎలా చూపిస్తుంది? ఏడుస్తున్నట్టే చూపిస్తుంది. అంటే రిఫ్లెక్షన్ అనేది రిటర్న్ అదే వస్తుంది మనకి యాజ్ it is. ఇక్కడ universe అనేది ఒక పెద్ద ప్రపంచం, పెద్ద మిర్రర్ లాంటిది. మీ ఆలోచనలు, మీ థాట్స్, ఈ ఇంటెన్షన్స్ ఏమైతే మీరు universe కి ఇస్తారో, మీ థాట్స్, ఆలోచనలు, యాక్టివిటీస్ ఏ అయితే మీరు ఇస్తారో అది మళ్ళీ రిటర్న్ వస్తాయి. ఎందుకంటే మిర్రర్ కదా. అలాగే మీరు గుడ్ వైబ్స్, గుడ్ ఆలోచనలు ఇస్తే మీకు బెటర్ అంటే మంచికి ఇంకా రెట్టింపు మంచి మీకు రిటర్న్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా మిర్రర్ అని. అదే మీరు bad vibes, bad thoughts, bad mood, bad sad మూమెంట్లోకి మీరు వెళ్ళిపోతూ ఉన్నారనుకోండి, ఇక్కడ మీకేం రిటర్న్ వస్తుంది అంటే ప్రొజెక్ట్ చేస్తుంది. universe అనేది మన థాట్స్ని రిటర్న్ మనకి ప్రొజెక్ట్ చేస్తుంది. మన ఇంటెన్షన్స్, మన థాట్స్ అంటే ఇక్కడ science కదా, అది ప్రొజెక్టింగ్ అనేది చేస్తూ ఉంటుంది. universe వర్క్ చేస్తుందంటే ప్రొజెక్టింగ్ దాని పని. మనం good vibes, good thoughts, good మంచి ఇంటెన్షన్స్, మనం హ్యాపీ మోడ్స్, హ్యాపీగా నవ్వుకోవడం, హ్యాపీ అనేది మనం ఇస్తే అది కూడా ఇంకా రెట్టింపు తిరిగి మనకి హ్యాపీనెస్ని ఇస్తుంది. అదే మీరు bad things, bad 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 అనేది ఇస్తూ ఉంటే అది ప్రొడక్ట్ చేసి ఇంకా వరస్ట్గా ఇస్తుంది, వరస్ట్ ఇస్తుంది రిటర్న్. ప్రొజెక్ట్ చేసే బ్యాడ్ని ప్రొజెక్ట్ చేస్తే అది రిటర్న్ అయ్యి రెట్టింపు అవుతుంది కదా. ఇక్కడ గుడ్ని ఇస్తేనేమో రెట్టింపు అయ్యి మనకి రిటర్న్ వస్తుంది హ్యాపీనెస్. అలాగే బ్యాడ్ని ఇస్తే బ్యాడ్ కూడా మనకి రెట్టింపు అయ్యి వస్తూ ఉంటుంది. సో మనం ఏది ఇస్తామో అది రిటర్న్ వస్తుంది. Because universe is a mirror according to science.
ఈ చిన్న లాజిక్ని పట్టుకోండి, మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి ఫస్ట్. ఓకే, మిర్రర్లో మీరు ఏమిస్తారు? మీరు ఆనందంగా ఉంటే ఇంకా ఆనందం, ఆనందం. మిర్రర్లో మీరు మీ ముఖాన్ని ఆనందంగా చూసుకుంటే ఇంకా మీరు ఆనందాన్ని పొందుతారు. మీరు ఏడుస్తున్నట్టు మిమ్మల్ని మీరు మిర్రర్లో చూసుకుంటే మీ మొహం ఇంకా ఎక్కువగా ఏడుస్తున్నట్టు కనపడుతుంది, ఇంకా ఎక్కువ మీకు ఇంకా పెయిన్ అనేది కనబడుతుంది, ఇంకా పెయిన్ పడతారు. అంటే మనం ఏది ఇస్తామో అది గుడ్ ఎక్కువగా వస్తుంది. ఏది బ్యాడ్ వైబ్స్, బ్యాడ్ థింగ్స్ ఏది ఇస్తామో, ఏది ఎలా ఉంటామో అది ఇంకా రెట్టింపు మనకి రిటర్న్ వస్తుంది అనమాట. లాజిక్ అకార్డింగ్ టు science ఇదే. universe ఇలానే వర్క్ చేస్తుంది. ఏదైనా కూడా ప్రొజెక్టింగ్ అనేది universe చేస్తుంది. మీరు మంచి ఇచ్చారా చెడు ఇచ్చారా ఏదన్నా కానీ మీరు ఎలా ఉన్నారు అనే దాని గురించి. సో ఈ చిన్న లాజిక్ని పట్టుకోండి. మీరు ఎఫర్ట్స్ పెడుతున్నా కూడా ఒక థింగ్ కావచ్చు, ఒక మనిషి కావచ్చు, ఒక సిచ్యువేషన్స్ కావచ్చు, మీరు ఎఫర్ట్స్ పెడుతున్నా అది మీకు రావట్లేదు అని అంటే just stop it and leave it. మీ ఎనర్జీని ఇంకొక దాని మీద ఫోకస్ పెట్టండి. ఇన్స్టెంట్గా మీరు షిఫ్ట్ అయిపోవాలి దాంట్లో నుంచి. ఎందుకంటే ఇక్కడ టైము universe అనేది ప్రొజెక్టింగ్ చేస్తుంది కదా. మీరు ఎఫర్ట్స్ పెట్టారు, మిర్రర్లోకి ఇచ్చారు, కానీ అది రావట్లేదు. ఎందుకంటే అక్కడ ఏదన్నా వాళ్ళకి వాళ్ళకి కర్మ బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి అక్కడ వాళ్ళు పూర్తి చేసుకోవాలి. మీరు మంచి ఇచ్చారు వ్యక్తికి కానీ థింగ్స్ పట్ల కానీ ఏదైనా కానీ మంచిని ఇచ్చారు, మీ ఇవ్వడం వాటికి మీ బాధ్యత. మళ్ళీ ప్రొజెక్ట్ చేయాలి కదా universe. మీరు మంచి ఇచ్చారు, ప్రొజెక్టింగ్ చేసి ఇక్కడ వ్యక్తుల్ని సరిచేసి ఈ మరింత మంచి మీకు వచ్చేలాగా చేస్తుంది. దీనికి టైం పడుతుంది. బీ పేషెన్స్, బీ ఓర్పుతో ఉండండి. ఒకటి మాత్రం వాస్తవం, మీరు ఎఫర్ట్స్ పెట్టినా అది మీకు రావడం లేదు అని అంటే అది మీది కాదు. ఫస్ట్ థింగ్, మీరు ఎఫర్ట్స్ పెట్టినా నాకు ప్రతిఫలం రావట్లేదు అంటే అక్కడ సంథింగ్ బ్లాకేజెస్ ఉండుండొచ్చు. బ్లాకేజెస్ టైం అనేది నడవాల్సి ఉండుంటే, కర్మ బ్యాలెన్స్ అనేది ఉంటే అది టైం పడుతుంది. సో ఏదైనా కానీ మీరు మీకు కావాల్సింది మీరు ఎఫర్ట్స్ ఇచ్చారు, ఇచ్చినా కూడా అది మీకు రిటర్న్ రాలేదు అని అంటే దానికి జస్ట్ లీవ్ it, యూనివర్స్కి వదిలేసేయండి. వదిలేసేసి మీ పనిలో మీరు ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ ఇదే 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 అని చెప్పేసి స్ట్రక్ అయిపోయి అస్సలు ఉండొద్దు. universe ఎందుకంటే మిర్రర్, మీరు మంచి ఇచ్చారు కాబట్టి అది రిటర్న్ వస్తుంది. అదే వీళ్ళు వెళ్ళిపోయారు రావట్లేదని మీరు బ్యాడ్గా సాడ్గా ఇట్లా నా పరిస్థితి ఏంది, నేనేంటి, నా పర్సన్ నా పర్సన్ అని చెప్పేసి మీరు బాధలో ఉంటే అదే మీకు ఇంకా బాధ అనేది ఇంకా రెట్టింపు ఇస్తుంది universe. అందుకే నేను చెప్తాను, మీ ఎనర్జీని ఇన్స్టెంట్గా షిఫ్ట్ చేయండి. ఎనర్జికల్లీ మనం అందరం కూడా కనెక్ట్ అయి ఉంటాము.
సో ఇది మీకు చిన్న లాజిక్ని అర్థమయ్యేలా చెప్దామని నేను నాకు తగ్గట్టుగా ట్రై చేశాను. ఇది చాలామందికి అర్థమై ఉండాలి. సో మిమ్మల్ని మీరు కొంచెం మీ థాట్స్ని నెగిటివ్లో ఉండుంటే నెగిటివ్లోంచి పాజిటివ్కి మార్చుకోండి. మైండ్ సెట్ని, థాట్స్ని పాజిటివ్ వేలోకి మార్చుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో ఎవరు చూసినా కానీ నా ప్రయత్నం నేను చేశాను చెప్పేదానికి. ఇది ఎవరైనా చెప్పున్నారా లేదా అని కూడా నాకు తెలీదు. సో ఇది universe ఇలా వర్క్ చేస్తుంది. ఈ బేసిక్ మీదే universe వర్క్ చేస్తుంది. ఓకే, సో ఇది universe గురించి. I love universe, thank you universe, thank you universe. మనకి ఏది లభించినా కూడా మనకి గ్రేటే, మనం గ్రేటే. ఈ క్షణం ఈ ఊపిరి మనం పీల్చుకుంటున్నాం అంటున్నా కూడా అది కూడా గ్రేటే నా దృష్టిలో. universe బ్లెస్ చేయబట్టి, దేవుడి దయ ఉండబట్టి ఈ క్షణం మనం ఊపిరి అనేది పీల్చుకుంటున్నాం, ఈ వీడియో కూడా చూస్తున్నాం మనం. ఓకే <laughs> ఓకే, మరి నేను చెప్పాను కదా third party remove spell అని. అది సింపుల్ స్పెల్లే, బట్ చాలా బాగా వర్క్ అవుతుంది. మన క్యాండిల్ కూడా అవుతుంది, దాంతో పని ఉందన్నమాట ఇప్పుడు. సో గబగబా చేస్తాం. ఓకే ఓకే ఓకే, అది అయిపోతుంది క్యాండిల్. ఓకే, it's okay, దాన్ని ఎలాగైనా చేద్దాం. ఇక్కడ ఏం చేస్తారంటే ఒక స్లిప్ పేపర్ తీసుకోండి. third party remove spell, ఇది బాగా వర్క్ అవుతుంది. ఓకే, నన్ను నమ్మి ఇది చేసుకోండి. ఓకే, ఇక్కడ ఒక సిగిల్ అనేది వేసుకోవాలి. సిగిల్ అంటే ఒక సింబల్స్, సిగిల్స్ అని నేను చెప్తాను కదా. ఇక్కడ మనం ఏవి స్పెల్స్ చేసినా, రెమెడీస్ చేసినా, ఏది చేసినా మన డిజైర్స్ని నెరవేర్చుకునేదానికే. ఇందులో ఏమైనా చీటింగ్ ఉందా? నో. మీ కోరిక ఏదైతే ఉందో అది నెరవేర్చుకునేదానికి universe హెల్ప్ అడుగుతున్నారు. కాకపోతే కొన్నిటికి కొన్ని రకాల విధానాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి, ఒక్కోటి ఒక్కొక్క విధానాలు. ఓకే, ఏది చేసినా మన డిజైర్స్ని నెరవేర్చుకునేదానికే ఇంటెన్షన్ మాత్రం. ఓకే, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఫేస్ చేస్తున్న వారు, బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి ఈ రెమెడీ అనేది బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. Third party can any one అంటే థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు. ఈ friend, person, other relation, woman, family, brother, sister, other relations, some scenarios, money, ప్రాబ్లం, మనీ ప్రాబ్లం, డిస్టెన్స్, ఇట్లా ఏదైనా కానీ థర్డ్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు. థర్డ్ పర్సన్ మీకు మీ పర్సన్కి మధ్య విభేదాలు వచ్చిన పర్సన్, అది ఏ సిచ్యువేషన్ అయినా కావచ్చు, వ్యక్తుల పట్ల అయినా వ్యక్తుల గురించి అయినా అవ్వచ్చు. ఓకే, అది థర్డ్ పార్టీ అంటాం. ఓకే, ఇది ఇక్కడ ఏం చేస్తారు, దీనికి ఎస్పెషల్లీ మీరు గ్రీన్ స్కెచ్ని తీసుకోవాలి. గ్రీన్ స్కెచ్ని తీసుకుని నేను ఇక్కడ చూపించే సిగిల్ని మీరు యూస్ చేయాలి. ఓకే, ఇలా ఇది గీసుకొని ఇలా గీసి సర్కిల్ గీయండి. సర్కిల్ గీసి ఇలా 3 డాట్స్ పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇది ఒక సింబల్ అనమాట, third party remove spell. ఏంటిది థర్డ్ పార్టీ ఇక్కడ ఏంటి మాకు అర్థం కాలేదండి ఏంటిది అని అంటే, ఇది కపుల్స్ ఇద్దరు కలిసి ఉండే ఉంచే సిగిల్ అనమాట. కపుల్స్ ఇద్దరు ఉంటారు, భార్య భర్త ఆర్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కపుల్స్ని ఇద్దరిని కలిపి ఉంచే సిగిల్ అనమాట. ఇక్కడ వాళ్ళిద్దరు కలిస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్గా థర్డ్ పార్టీ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏం చేస్తారంటే మీ పర్సన్ నేమ్ రాయండి, పార్ట్నర్ నేమ్ రాయండి. ఇక్కడ కింద your name, your name రాసిన తర్వాత ఇక్కడ ఈ paper back side third party name, third person name రాయండి. ఓకే, రాసిన తర్వాత దీన్ని బ్యాక్ ఫోర్త్ 3 times fold చేయండి. ఓకే, మీకు బ్యాక్వర్డ్, అప్వర్డ్, సారీ బ్యాక్వర్డ్ అంటే మీకు ఎదురుగా వచ్చేలా, అంటే మీ వైపు ఫోల్డ్ చేసుకుని అంటాను కదా, అంటే మీకు ఎనర్జీస్ రావడానికి. ఇదేంటి థర్డ్ పార్టీ వెళ్ళిపోవాలి కాబట్టి మీ నుంచి other side. Okay okay, candle అయిపోయిందని ఇంకా నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఫైర్ అవసరం కదా, సో ఇక్కడ దీన్ని ఫైర్ చేయండి. ఈ స్పెల్ మనం చేసాం కదా దీన్ని. ఓకే, ఇట్లా. ఓ సారీ, కాలుతుంది, గాలి వస్తుంది ప్లస్ కాలుతుంది. ఓకే, అలా మీరు కాల్ చేయండి దీన్ని ఇట్లా నేను చూపిస్తాను. ఇలా కాల్ చేసిన తర్వాత దీన్ని బయటికి తీసుకెళ్ళి జస్ట్ విండ్లో బ్లో చేసేయండి. ఓకేనా, అలా చేసేస్తే third party remove అనేది మీరు రిజల్ట్ అనేది చూస్తారు. ఖచ్చితంగా ఇది వర్క్ అవుతుంది. వెరీ ఫేమస్ రెమెడీ ఇది, ఫేమస్ రెమెడీ యాక్చువల్లీ. మనకి ఐడియా ఉందో లేదో నాకు తెలీదు, బట్ ఇది మాత్రం ఫేమస్ రెమెడీ.
ఎఫెక్టివ్ రెమెడీ అనమాట. ఓకే, సో ఇది third party remove spell. మనం అనుకున్నాం కదా జూన్ మంత్లో మనకి ఏం జరగబోతుంది. దీన్ని కూడా తీద్దాం, నాకేంటో. జూన్ మంత్ మనకి ఏ మార్పులను తీసుకురాబోతుంది. మనం ఆల్రెడీ జూన్లోకి ఎంటర్ అయిపోయినాం. సో చూద్దాం రీడింగ్ జూన్ మంత్ మనకి ఏ మార్పులను తీసుకురాబోతుంది అనేది. ఓకే, ఇది యాక్చువల్లీ మనం చెక్ చేసుకోవాలి ఏం చేంజెస్ ఉన్నా మనకి ఎలా గైడెన్స్ అనేది ఇస్తుంది universe అని. Okay, universe please give accuracy reading. What changes are coming in June month? Universe please give accuracy reading for my viewers. Please give accuracy reading. ఏ మార్పులు చూస్తూ ఉన్నాం. Okay, universe please give accuracy reading. June month మాకు ఏం మార్పులను తీసుకొస్తూ ఉంది. Okay, universe please give accuracy reading. June month మాకు ఏం మార్పులను తీసుకురాబోతూ ఉంది. Okay, very good. Universe please give accuracy reading. ఇది కొంచెం పైకి నెట్టుకుంటాను, కార్డ్స్ కనిపించట్లేదు. Please give us accuracy reading. Okay guys, ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నన్ను ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మన నెంబర్ని మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాము. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఏంటి మేడం ముందు చెప్పాల్సింది మధ్యలో చెప్తున్నారంటే నేను universe గురించి చెప్పే దాంట్లో ఇది మర్చిపోయా యాక్చువల్లీ.
Okay, business card. Okay, ఇక్కడ జూన్ మంత్ మనకేం మార్పులు తెస్తుంది అని నేను ప్రశ్న వేశాను universe ని. సో అది కూడా చూపిస్తూ ఉంది. మీరు జూన్ మంత్లో మీకు ఏది కావాలో అది, వర్కా, బిజినెస్సా, కెరీరా, లేకపోతే మీ పర్సన్సా, లేకపోతే what ever it is, మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చేది, మీకు ఏది ఉంటే మీ లైఫ్లో మీకు సాటిస్ఫాక్షన్ అనేది వస్తుందో దాని మీద మీరు ఫోకస్ చేయాలంట. universe ఇస్తున్న మెసేజ్ ఏంటంటే, మీ సంతోషానికి మీకు ఏది సంతోషాన్ని ఇస్తుందో దాని మీదే మీ ఫోకస్ని ఉంచండి అని అయితే మెసేజ్ ఇస్తూ ఉంది universe. అన్నీ ఉన్న అంగట్లో శని మాదిరి అసలు మీరు అలా ఉండొద్దు. లైక్ అంటే మీకు అన్నీ ఉంటాయి బట్ సాటిస్ఫాక్షన్ ఉండదు. కొంతమందికి అన్నీ ఉంటాయి, ఏదో లోటులాగా అనిపిస్తూ ఉంటుంది అందరికీ. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ లైఫ్లో ఇది నడిచేదే. అన్నీ ఉంటే ఇంకా వాళ్ళు మాట వినరు కదా. సో అలాగే మీకు ఏది ఆనందాన్ని ఇస్తుందో, మీకు ఏది సంతోషాన్ని ఇస్తుందో దాని మీద మీరు ఫోకస్ చేసి ఎఫర్ట్స్ పెట్టి దాన్ని గెయిన్ చేసుకోండి అని universe మెసేజ్ ఇస్తుంది. ఇక్కడ వర్క్ రిలేటెడ్ నాకు ఏదో చూపిస్తూ ఉంది. వర్క్ రిలేటెడ్ మీరు కాంపిటీషన్ని ఫీల్ అవుతారు. అంటే మీకు వేరే వ్యక్తుల ద్వారా కావచ్చు, వర్క్ రిలేటెడ్ కావచ్చు, కాంపిటీషన్ అనేది రాబోతూ ఉంది. వేరే వ్యక్తులతో మీరు కొద్దిగా పోటీ పడాల్సిన సిచ్యువేషన్ అనేది ఇక్కడ చూపిస్తుంది. మీరు ఎగ్జామ్ అటెండ్ అయినా ఈ మంత్లో ఎగ్జామ్స్ ఉంటాయి సహజంగా. గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తూ ఉన్న, వర్క్ రిలేటెడ్ లేదా ఏదైనా బిజినెస్ చేస్తూ ఉన్నా కూడా బిజినెస్ కార్డు కూడా చూపిస్తుంది. కాంపిటీషన్ అనేది మీరు ఫేస్ చేస్తారు ఈ మంత్లో అనేది చూపిస్తూ ఉంది. కొన్ని సినారియోస్ ఎలా ఉంటుందంటే ఈ కాంపిటీషన్ని మీరు ఫేస్ చేయలేక, అంటే బలం అనేది మీకు సరిపోక మీరు డిసప్పాయింట్ అయిపోయి వాకింగ్ అవే చేస్తారనేది చూపిస్తూ ఉంది. మీరు అంటే ఇంకా నా వల్ల కాదులే అని వదిలేయటం అనమాట. అలా ఏదో జరుగుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అది కూడా మీకు కొంత బాధనిస్తుంది అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది జూన్ మంత్లో. Work related. Yes, financial success గురించి మీరు ఫోకస్ చేస్తారు. పాస్ట్లో జరిగిన నష్టాలు, పాస్ట్లో జరిగిన థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఒక ఎండ్ అనేది పలికేసేసి ఇప్పటి నుంచి ఈ జూన్ మంత్లో మీకు మాత్రం ఓన్లీ ఫైనాన్సెస్ మీదే ఫోకస్ ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది.
మళ్ళీ కొత్త ప్రారంభాన్ని మీరు చేస్తారు. అంటే పాస్ట్లో మీకు ఏదన్నా జరిగినాయి, డబ్బు పరంగా నష్టాలు వచ్చినాయా, వ్యక్తుల పరంగా నష్టాలు వచ్చినాయా, ఇవన్నీ పక్కన పెడితే మీరు వీటన్నిటిని పక్కన పెట్టేసి ఫోకస్ చేస్తారు అనేది చూపిస్తూ ఉంది జూన్ మంత్లో. అంటే ఓన్లీ మనీ, మనీ ఉంటేనే ఈ రోజుల్లో. సో మీరు కూడా ఆ రియలైజేషన్కి వస్తారనేది చూపిస్తూ ఉంది. అయిపోయినవన్నీ అయిపోయినాయి, సరే అయిపోని అనేసి మీరు ఓకే ఇప్పటి నుంచైనా నేను డబ్బు మీద ఫోకస్ చేస్తాను అనేది ఇక్కడ డబ్బు మీద ఫోకసింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ క్రమంలో డిసప్పాయింట్ చూస్తారు, ప్లస్ కాంపిటీషన్ ఫీల్ అవుతారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఈ డిసప్పాయింట్మెంట్స్ కూడా ఎండ్ అనేది వస్తుంది. ఎవరైతే మిమ్మల్ని వ్యక్తులు డిసప్పాయింట్ చేస్తూ ఉన్నారో, అసలు నాకు వద్దు అని వదిలేసిన సిచ్యువేషన్స్, కొంతమంది రిలేషన్షిప్స్ వైజ్ నాకు వద్దు ఇంకా ఈ కనెక్షనే వద్దు అని వాకింగ్ అవే చేయబోతున్నారని చూపిస్తూ ఉంది. వాకింగ్ అవే చేసి న్యూ ప్రారంభం అంటే కొత్త ప్రారంభం చేస్తారు అని చూపిస్తుంది. అంటే కనెక్షన్స్ వైజు చాలా అంటే చాలా బర్డెన్స్ తీసుకోవడం, ఎమోషనల్గా బర్డెన్స్ తీసుకొని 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 ఇంక నాకు వద్దు, అసలు ఉంటే ఎంత పోతే ఎంత ఈ కనెక్షన్, ఇంకా నాకొద్దు అని చెప్పేసి మీకు మీరుగా వాల్స్ పెట్టేసేసి మళ్ళీ కొత్త ప్రారంభం చేస్తారు అనేది చూపిస్తూ ఉంది. ఎవరైతే మీకు వాల్యూ ఇవ్వట్లేదో, ఎవరైతే మిమ్మల్ని ఎమోషనల్గా హర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళని మీరు దూరం పెడతారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. నాకు ఓవరాల్ స్ట్రాంగ్ మెసేజ్ వస్తూ ఉంది. ఏదైతే మీరు స్టక్ సిచ్యువేషన్, మీరు ఎమోషనల్గా స్టక్ అయిపోయి ఉన్నారా, లేకపోతే ఫైనాన్షియల్గా స్టక్ అయి ఉన్నారా, లేకపోతే ఏమీ చేయడానికి పని లేదు అనే దాంట్లో ఏదైనా సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారా, వాటన్నిటికి కూడా మీరు ఫోకస్ పెట్టి సక్సెస్ని తీసుకురావాలని అయితే మీరు కష్టపడాలి అని అయితే అనుకుంటారు. వాటి మీద ఇప్పటి వరకు మీకు వీటి మీద శ్రద్ధ అనేది లేదు. కానీ ఈ జూన్ మంత్లో మీకు వాటి మీద ఏంటి నా పరిస్థితి అనే ఒక వాస్తవిక రూపాన్ని మీరు చూడబోతూ ఉన్నారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది మెసేజ్. సో కొంతమంది బిజినెస్ రిలేటెడ్ ఏదన్నా కొత్తగా వర్క్ చేయాలి, బిజినెస్ పెట్టాలి అనేది అయితే ఇక్కడ చూపిస్తూ ఉంది. బిజినెస్ పెట్టడమే కాదు, బిజినెస్ మింగిల్ అంటే పార్ట్నర్షిప్సా లేకపోతే వ్యక్తుల్ని కలవడం, బిజినెస్ రూపేణా ఎక్కువ మంది వ్యక్తుల్ని కలవడం, ఎక్కువ వ్యక్తులతో కలిసి వాళ్ళతో చర్చించడం, చర్చలు ఇట్లాంటివి అన్నీ చూపిస్తూ ఉంది. ఈ జూన్ మంత్లో ఇవన్నీ చేస్తారు అనేది మీ universe చూపిస్తూ ఉంది. అంటే రీయూనియన్ అనమాట. వ్యక్తులు అంటే ఎలా అంటే ఒక చోటకి కలిసి బిజినెస్ గురించా వర్క్ గురించా అనేది దాన్ని చర్చించడం అనమాట.
యూనియన్ అనేది చేస్తారు వ్యక్తులతో అనేది చూపిస్తూ ఉంది. లేదా కొంతమందికి ఏమో ఎక్కువ వ్యక్తులు ఒక సమూహాలు ఉంటాయి కదా, లైక్ మీటింగ్స్ లేకపోతే ఇవి ఉంటాయి కదా మనకి సభలు, ఇలాంటి వాటికి ఎక్కువగా అటెండ్ అవుతారని కూడా చూపిస్తుంది. ఇంకొక మెసేజ్ June month. సో చూద్దాం universe ఏం గైడెన్స్ ఇస్తారు ఇన్ these సిచ్యువేషన్స్లో మా వ్యూవర్స్కి. ఓకే, ఇది తిరిగింది, నేను ఇంక ప్రశ్న వేయకముందే తీసుకుంటా. ఏం గైడెన్స్ ఇస్తారు universe మా వ్యూవర్స్ ఈ జూన్ మంత్లో ఏమేమి జాగ్రత్తలు పాటించాలి? Universe please give. Okay, stability is arrive. ఎందుకంటే మీరు వర్క్ చేస్తున్నారు, కాంపిటీషన్ ఉన్నా సరే కష్టపడి వర్క్ చేసి సక్సెస్ అవ్వాలని మీ ఇంటెన్షన్ అనేది ఉంటుంది. దాని ద్వారానే మీకు స్టెబిలిటీ అనేది వస్తుంది అనేది చూపిస్తూ ఉంది. Universe please. Last card. Yes, just focus, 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 focus. Okay, కానీ ఓకే, ఎవరైతే కాంపిటీషన్ పబ్లిక్తో కొద్దిగా ఢీ అంటే ఢీ అనేలాగా కాంపిటేటివ్ ఫీలింగ్ మీకు ఏదైతే ఉంటుందో వాళ్ళని యూజ్ చేసుకొని మీరు సక్సెస్ని చూస్తారనేది చూపిస్తుంది. వాళ్ళందరినీ కాంపిటీషన్ అని చెప్పాను కదా, వాళ్ళందరినీ నెగ్గి గెలిచి మీరు సక్సెస్ని చూడబోతున్నారనేది చూపిస్తుంది. Okay, very nice. Success ఉంది కానీ కష్టం చేయాలి, కష్టపడాలి. మీరు కష్టంతోనే మీకు సక్సెస్ ఉందనేది universe మెసేజ్ ఇక్కడ. ఎస్, కష్టం, ఫోకస్ ఇక్కడ రెండు ఉండాలి మీకు. అంటే ఇక్కడ పాస్ట్ ఓన్స్ అయిపోయిన వాటిని వదిలేసేసి మీరు ముందుకే ఆలోచించాలి. అంటే పాజిటివ్ థింకింగ్ అనేది మీకు రావాలి. వచ్చిన దాంట్లోనే మీరు ఫోకస్గా మీరు కష్టపడాలి. కష్టపడితేనే మీకు స్టెబిలిటీ అనేది వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. 4 means stability. But ఇవన్నీ పాస్ట్లో డిసప్పాయింట్మెంట్స్ ఉన్నాయి మీకు ఆల్రెడీ. ఆ డిసప్పాయింట్ని మళ్ళీ తలుచుకొని మళ్ళీ కూడా ఇట్లానే అవుతుందా, ఓకే ఇన్వెస్ట్మెంట్ చేద్దామంటే డిసప్పాయింట్మెంట్ చూసుంటారు, లాసెస్ వచ్చి మళ్ళీ అదే జరుగుతుందా అని భయపడతారు మీరు. కానీ భయపడిన మీరు ఫోకస్ అంటే కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా పెట్టి వర్క్ రిలేటెడ్ బిజినెస్ నాకు ఇదంతా ఇదే వస్తుంది, not a connections wise ఏమీ రావలేదు మెసేజ్. ఈ కష్టపడి ఫోకసింగ్ అంటే కాన్సన్ట్రేషన్ జెన్యూన్గా మీరు ఎఫర్ట్స్ పెట్టి లాంగ్ టర్మ్ ప్లానింగ్ వేసుకుంటారు. అంటే ఈ పర్టికులర్గా ఈ థింగ్ పైన, ఈ బిజినెస్ పైన నేను లాంగ్ టర్మ్ అంటే సెటిల్ అవ్వాలి, ఈ దీనిపైనే నాకు లైఫ్ లాంగ్ టర్మ్ ఇన్కమ్ అనేది రావాలి అనేలాగా మీరు స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. దాని మీద మీరు ఫోకస్ చేస్తారు అనేది చూపిస్తుంది. సో మీరు అలానే ఉండండి. జస్ట్ ఇక్కడ ఓవరాల్ మెసేజ్ ఏంటంటే ఫోకస్ ఆన్ థింగ్స్, ఫోకస్గా మీరు వర్క్ చేయండి, ఫోకస్ పెట్టండి. ఇదే universe ఇస్తుంది June month prediction. సో ఇదంతా జరగబోతూ ఉందని చూపిస్తుంది. అంటే పాస్ట్ వన్స్కి బాయ్ బాయ్ చెప్పండి. పాస్ట్లో డిసప్పాయింట్మెంట్స్ ఉన్నాయి కదా, వర్క్ రిలేటెడా లేకపోతే పర్సన్స్ వైజ్ మీకు డిసప్పాయింట్మెంట్స్ వచ్చాయా, ఇవన్నిటిని ఎండ్ చేసేసి మళ్ళీ కొత్త ప్రారంభాన్ని చేయండి అని universe గైడెన్స్ ఇస్తుంది. చేసిన పనిని బాధ్యతతో మీరు కష్టపడి ముందుకు వెళ్ళాలి. ఫోకసింగ్, కాన్సన్ట్రేషన్ అన్ని వాటి మీద పెట్టి మీరు ముందుకు వెళ్ళాలనేది universe మెసేజ్ ఇస్తుంది. సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వారందరికి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.